మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మనకి ఇచ్చేటువంటి రోజు వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 60వ అధ్యాయము 4వ వచనం, సత్యము నిమిత్తము ఎత్తి పట్టుటకై నీయందు భయభక్తులు గలవారికి నేనొక ధ్వజమునిచ్చి ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. రోజు ఈ వాక్యాన్ని జాగ్రత్తగా వినండి, ధ్యానం చేయండి. దేవుడు మనకు ధ్వజాన్ని ఇచ్చాడంట. ధ్వజం అనేటువంటిది చాలా మంచి హోడు రబా షేఖేరే హెందెరాష. ఎవరు విశ్వాసముతో ఇది అంగీకరిస్తున్నారో ఈ ఆత్మ ప్రభావం, శక్తి మిమ్మల్ని తాకుతుంటుంది. అది ఏ సమస్య అయినా కొట్టివేయబడుతుంది. బలమైన శక్తి. ఒక ధ్వజాన్ని నీ చేతిలో పెట్టిండు ఆయన. నీ చేతిలో ఉన్నటువంటి గొప్ప ఖడ్గం, ధ్వజం మహిమ గలది. అది నువ్వేది అడిగితే అది అనుగ్రహించేది. సత్యమందు నిలిచి ఉండాలి, యథార్థంగా ఉండాలి, ప్రార్థన శక్తి కలిగి ఉండాలి, నీలో అభిషేకం కుమ్మరించబడుతుండాలి, నువ్వు మోకరించకుండా అద్భుతం జరుగుతూ ఉండాలి. అట్టి కార్యము చూచినాడు ఈ ధ్వజము నీతో ఉన్నప్పుడు నువ్వు అడగకుండా నీ అక్కర్లు నీ ఇంటికి చేరుతుంటాయి. ఇది అద్భుతం నువ్వు చూస్తావు. నీకు ధ్వజాన్ని ఇచ్చింది దేవుడు, గొప్ప శక్తిని ఇచ్చాడు, గొప్ప అభిషేకమును అనుగ్రహించాడు. అది గొప్ప ఖడ్గమని నీకు అనుగ్రహించిన ఆ దేవునికి మహిమ కలగాలంటే నీవు సత్యమందు నిలిచి ఉండాలి. నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి, నీ ఆలోచన జాగ్రత్తగా ఉండాలి, నీ తలంపులు జాగ్రత్తగా ఉండాలి, నీవు నడవడికలు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి కార్యము నువ్వు సత్యమందు నిలిచి ఉండు, సత్యముతో ఉండు. నీకు ఒక ధ్వజాన్ని ఇచ్చాడని మర్చిపోకు. అది నీ ఖడ్గం. నీ లైఫ్లో, నీ జీవితంలో ఎక్కడికి వెళ్ళినా నీ దొరకనిది దేవుడు నీకు ఇచ్చాడని ఖచ్చితంగా నమ్మితే, నీ విశ్వాసం పెడితే, నిజంగా మొరపెడితే, నిజంగా ఆరాధిస్తే అద్భుతాలు నువ్వు చూడక తప్ప కార్యం జరుగుతుంది, తప్పక కార్యం జరుగుతుంది. నీ చెప్తున్నాడు దేవుడు, సెలవిస్తున్నాడు దేవుడు. ఈ రోజు నుంచి నీతో మాట్లాడుతున్నాడు. బలమైన కార్యము చేయబోతున్నాడు. ఏదో నీ పట్ల ఏదో కార్యం చేయబోతున్నాడు. అందుకే ఈ వాగ్దానం నీ ఇంటికి వస్తుంది. నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం అనేది నీవు ధరించుకో, ఈ వాగ్దానం నిలబెట్టుకో. ఈ వాగ్దానంలో ఏమని ఉన్నదంటే, నీవు సత్యమందు నిలిచి ఉండు. ముందు ముందు నువ్వు సత్యమందు నిలిచి ఉండు. ఈ ఖడ్గము నీ చేతిలోకి ఇచ్చాడని, ఈ ఖడ్గము, ఈ ధ్వజాన్ని ఇచ్చాడని నువ్వు గుర్తుపెట్టుకో. ఈ ధ్వజం ఇది పెద్ద గొప్ప ధ్వజం. ఈ ధ్వజం అంటే మీకు అర్థం అవ్వేటట్టు ఎలా చెప్పాలి? ఒక ధ్వజం అంటే ఒక మహా శక్తివంతమైనది. అది నువ్వు అడుగు పెడుతున్నప్పుడు నీకు ముందెళ్ళేదే ఆ ధ్వజం, ఆ మహిమ, ఆ శక్తి, అభిషేకం. అది గుర్తుపెట్టుకుని దేవుని మహాశక్తిని నువ్వు పొందుకున్నప్పుడు అది అద్భుతం ఎప్పుడు చూస్తావని ఖచ్చితంగా దేవుడు సెలవిస్తున్నాడు. ఆ వాగ్దానం మళ్ళీ ఒక ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 60 అధ్యాయం 4వ వచనం, సత్యము నిమిత్తము ఎత్తి పట్టుటకై నీయందు భయభక్తులు గలవారికి నేనొక ధ్వజమునిచ్చి ఉన్నాను. సత్యము నిమిత్తము ఎత్తి పట్టుటకై, సత్యము నిమిత్తము ఎత్తు పట్టుటకై. సత్యం అనేటువంటిది ఎప్పుడు నువ్వు ఎత్తి పట్టుకుని ఉండాలి అంటే సత్యము నీలో ఉండాలి, జీవం నీలో ఉండాలి, ఆ జీవాత్మ మహిమాత్మ నీలో ఉండాలని కోరుతున్నాడు. నీ యందు భయభక్తులు గల వారికి నేను ఒక ధ్వజమునిచ్చి ఉన్నాను. ఊరబ శాఖందర బలక. ఆ హోడు చదువుతుంటే ఆ పరిశుద్ధాత్మ స్పిరిట్ మనల్ని తాకుతుంటుందన్నమాట. అది నువ్వు ధ్యానం చేయి. ఈరోజు దేవుడు నీకు ఇంట్లో, నీ కుటుంబంలో ఈరోజు గొప్ప కార్యం చేయబోతున్నాడు. వీటి నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. అలాగే ఎవరైనా షేర్ చేయకపోతే షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. చేయకపోతే మీరు మాత్రం తప్పక మర్చిపోండి, లైక్ చేయటం మర్చిపోకండి, కామెంట్ రాయండి, ఇంకా మీ అవసరతలు కూడా తెలియపరచండి. దేవునికి మహిమ కలిగేటట్టు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, లోకరక్షకుడా, పరిశుద్ధుడా, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు ఈరోజు దర్శిస్తున్నారని నమ్ముతున్నాను. ప్రతి కుటుంబం తట్టండి, ప్రతి కాడి యేసు నామములో విరగగొట్టబడును గాక. అంధకార శక్తులు ఏది అవసరముందో, ఏది అక్కరుందో యేసు నామములో తీరునుగాక. ప్రతి కాడి విరగొట్టబడునుగాక. అంధకారంలో శక్తులను కాలిపోనుగాక. నీ దాసులు దాసురాలు ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో, నిలబడుతున్నారో, పరిశుద్ధులు నిలబడిన స్థలాల్లో సమాధానముండునుగాక. అక్కడ గొప్ప ధ్వజముండునుగాక, మహిమ ఉండునుగాక. సత్యం అనేటువంటి గొప్ప కృప మాకు అనుగ్రహించి ఉన్నారు కనుక ఆ కృపలో నిలిచున్న ప్రతి బిడ్డను వెలిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీరు మాట్లాడండి ప్రభా, మీ అద్భుతం అక్కడ జరిగించండి. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టినరోజు జరుపుకునే సంవత్సర దయకరం దీవెన ఆశీర్వాదం అయ్యా నాయన దీవెనకరంగా ఆశీర్వాదం మహిమకరంగా ఉంచమని పరిశుద్ధాత్మ దేవుని శక్తి వారి మీద గర్భలేని వారి గర్భాలు తెరవండి, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి ప్రభా. ఈ లోకాశ నేత్రాన్ని యేసునామములో కొట్టివేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ప్రార్థిస్తున్నాం.